Welcome to hundred T V. ప్రస్తుతం టాలీవుడ్లో ఒక కొత్త వార్త వైరల్ అవుతుంది. ఎవరైతే సపరేట్గా నరేష్ గారు, పవిత్ర గారు, తర్వాత పవిత్ర నరేష్గా మారిన తర్వాత పవిత్ర గారు రీసెంట్గా చేసిన కొన్ని కమెంట్స్ని వక్రీకరించారా లేకపోతే ఆవిడ కేవలంగా ఉద్దేశించే అలా మాట్లాడారన్న మాటలు మాత్రం వైరల్ అవుతున్నాయి. సో ఆ మాటలు ఏంటి, దానికి సంబంధించి అమ్మతో మాట్లాడి బహుముఖ ప్రజ్ఞాశాలి స్పిరిచువల్ మెంటర్ తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే.
ప్రస్తుతం నరేష్ అండ్ పవిత్ర గారు చాలా ఫేమస్ జంట, సక్సెస్ఫుల్ జంట అని చెప్పుకోవచ్చు. కొంచెం లేట్ ఏజ్లో కూడా సక్సెస్ కొట్టారు. అయితే పవిత్ర గారు రీసెంట్గా ఆయన ఎనర్జీ ఒక పది మందితో సమానం అంటూ కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏ ఉద్దేశంతో ఆ మాటలు మాట్లాడారు? ప్రస్తుతం వస్తున్న వార్తలకి ఆవిడ మాటలు మాట్లాడ మాటలకి ఏమైనా సంబంధం ఉందా? ఎందుకంటే కొన్ని ఆ మాట నేను మీతో అడగలేను, క్షమించాలి.
అదే ఇప్పుడు అంటే ఇటువంటి మాటలు ఆవిడ ఏదైనా సభలో మాట్లాడారా అండి?
ఏదో ఒక మీటింగ్లో మా మాట్లాడు
ఆ మీటింగ్లో మీటింగ్లో ఏ ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ వాళ్ళ వ్యక్తిగత జీవితానికి సంబంధించినటువంటివి, అందులో బెడ్రూమ్కి సంబంధించిన మాటలు, బుద్ధి జ్ఞానము ఉన్నవాళ్ళు, స్పృహలో ఉన్నవాళ్ళు ఎవ్వరూ మాట్లాడరు కదా. సో ఆ మీటింగ్కి సంబంధించిన అంశంలో ఆ విధంగా ఆవిడ మాట్లాడి ఉంటారు. దాన్ని వెంటనే వక్రీకరించి ఈ యూట్యూబర్స్ కానీ లేదా మీడియా వాళ్ళు కానీ లేదా కొందరు కొ కొంటెతనముతో ట్రోల్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వక్రీకరించి ఆ విధంగా ట్రోల్ చేస్తున్నారు అని మనము గ్రహించవచ్చు.
ట్రోలింగ్ బ్యాచ్
అది చాలా తప్పు. ఎవరిని కూడా మానసికంగా గాయపరిచే విధంగా ట్రోల్ చేయకూడదు. ట్రోల్ చేయండి, నవ్వుకునేలాగా చేయండి, సరదాగా ఫన్నీగా చేయండి, అంతవరకు యాక్సెప్టబుల్. దా ఆ హద్దు మీరి ట్రోల్ చేయడం అనేటువంటిది చాలా అసభ్యకరంగానూ ఉంటుంది, మనుషుల్ని మానసికంగా కృంగదీసే విధంగానూ ఉంటుంది. అందులో మీకు గుర్తుందో లేదో, గతంలో ఒక చంటి పిల్లని తండ్రి ఆట ఆడిస్తూ ఉంటే ఎంత నీచంగా ఆ చంటి పిల్లకి తండ్రికి మధ్యన లైంగికంగా మాటల్ని పెట్టి వాళ్ళు ట్రోల్ చేశారు. ఆ నీచులకి పోలీస్ కంప్లైంట్ ఇచ్చి పోలీసులు వాళ్ళని శిక్షించటము, మందలించటము, కౌన్సిలింగ్ చేయడము ఏదో చేశారు గతంలో, గుర్తుందా? అటువంటి బ్యాచ్ కొందరు ఇంకా ఉన్నారు, వాళ్ళ రోగం పోలేదు. అటువంటి వాళ్ళని ట్రోలింగ్ రోగులు అని అనాలి మనం. ఆ రోగులకి పోలీస్ శాఖలో ఒక వింగు సపరేట్గా వీళ్ళకి శిక్షించడానికి ఉండాలి, మందలించడానికి ఉండాలి. లేకపోతే వాళ్ళు పెచ్చుమీరిపోయి మనుషుల మానసిక ఆందోళనకి లేదా డిప్రెషన్కి కారకులు అవుతారండి. చాలా తప్పది. ఆవిడ లేదా ఆయన కానీ ఎప్పుడూ కూడా చాలా గౌరవంగా పది మందిలో మాట్లాడేటప్పుడు ఎంతో డీసెంట్గా మాట్లాడతారు. నాకు తెలిసినంత వరకు ఎవరైనా కూడా సభల్లో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా గౌరవప్రదంగా మాట్లాడతారు.
నోరు అదుపులో పెట్టుకొని. ఎస్,
ఎందుకంటే పెదవి దాటితే పృథివి దాటినట్టు అని మనకు సామెత ఉంది. అందుకని అసభ్యకరంగా ఎవ్వరూ మాట్లాడరు. అలాగే వాళ్ళ ప్రైవేటు లైఫ్కి సంబంధించిన విషయాలు, వాళ్ళ కుటుంబపరమైనవి, వాళ్ళ ఆంతరంగికమైన అంశాలు ఎందుకు మాట్లాడతారండి? ఎవ్వరూ మాట్లాడరు. వీళ్ళు ట్రోలర్స్ కావాలని వాళ్ళ స్పీచ్లో ఏదైనా ఒక ముక్క దొరికితే దాన్ని పట్టుకొని దానికి ముందు నాలుగు వెనక నాలుగు జోడించి ఒక పెద్ద మెస్ క్రియేట్ చేయడము, దాన్ని చూసి జనం మెస్మరైజ్ అయిపోయి హాహాహా అని నవ్వుకొని పదే పదే చూస్తారు, వీళ్ళకి వ్యూస్ వస్తాయి అనుకుంటున్నారేమో.
మొత్తం బొట్టు అల్లేస్తారు,
వ్యూస్ కావు, వాళ్ళ వాళ్ళని అబ్యూస్ చేస్తారు వాళ్ళు, అది గుర్తుపెట్టుకోవాలి. అంచేత దయచేసి ఇటువంటి వాటికి ఎవరూ కూడా బాధపడద్దు. ఇలాంటివి ఎవరు ఎంకరేజ్ కూడా చేయకూడదండి. అలా ట్రోల్ చేసే వాళ్ళందరికీ కూడా నేను వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను, దయచేసి మీరు జస్ట్ ఫర్ ఫన్ నవ్వుకునే విధంగా జోవియల్గా చేయండి మీ ట్రోలింగ్. అంతకు మించి హద్దులు మీరి ఎవరిని మానసికంగా గాయపరిచేలాగా లేదా వాళ్ళ వ్యక్తిగత జీవితాన్ని వేలెత్తి చూపించేలాగా అలా ట్రోల్ చేయడం అనేది సంస్కారం ఎంత మాత్రము కాదు.
హరించేలాగా.
సభ్యత సంస్కారము లేని పనులు చేయకండి. దానివల్ల జనాల నుంచి మీకు వచ్చేది అభినందనలు కాదు, అబ్యూజింగ్, గుర్తుపెట్టుకోండి.